దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. విందురని నేనెవరితో మాట్లాడేదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనస్సును సిద్ధపరచుకొనరు గనుక వినలేకపోయిరి. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, యిర్మీయా గ్రంథములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. విందురని నేను ఎవరితో మాట్లాడేదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనసును సిద్ధపరచుకొనలేకపోయిరి గనక వారు వినలేకపోయిరి అని అంటాడు. ఈనాడు దేవుని బిడ్డలు క్రైస్తవులయ్యుండి కూడా దేవుని మాటలు ఎందుకు వినలేకపోతున్నారు తెలుసా? లోపల మనసు సిద్ధముగా లేదు. ప్రియులారా, దేవుని మాటలు వినకపోవడానికి కారణం ఏంటంటే మనసు సిద్ధము లేదు. ప్రియులారా, ఈనాడు దేవుని మాటలు నేను వినాలి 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 అనే ఒక తపన లేదు, ఒక ఆసక్తి లేదు, ఆశ లేదు. లోపల ఆశ లేనప్పుడు ఎలా వింటారు దేవుని మాటలు? ప్రియులారా, దేవుని మాటలు ఈనాడు విస్తారముగా చెప్పబడుతూ ఉన్నాయి. దేవుని మందిరాల్లో కావచ్చు, అక్కడక్కడ జరిగే మీటింగ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, దేవుని మాటలు చెప్పబడుతున్నాయి. కానీ వినడానికి సిద్ధము లేరు మనుషులు. ప్రియులారా, దేవుని మాటలు వినడానికి నీలో వేగిరపాటు ఉండాలి, నీలో ఆశ ఉండాలి. విందురని నేను ఎవరితో మాట్లాడేదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను అని దేవుడు అంటున్నాడు. వినడానికి తమ మనసును సిద్ధపరచుకొనరు వాళ్ళు, అందుకే వాళ్ళు వినలేకపోయిరి అంటాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న మీరు దేవుని మాటలు వినుటకు మీరు సిద్ధముగా ఉన్నారా? మీ మనసును సిద్ధపరచుకున్నారా? దేవుని మాటలు వినాలనే ఆశ మీ లోపల ఉన్నదా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. దేవుని మాటలంటే నిర్లక్ష్యం చేస్తున్నారా? దేవుని వాక్యాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తున్నారా?
ప్రియులారా, యాకోబు పత్రికలో మొదటి అధ్యాయములో 19వ వచనంలో అంటాడు, వినుటకు వేగిరపడువారునై ఉండాలి, మాటలాడుటకు కోపించుటకు మీరు నిదానించువారై ఉండాలి, వినుటకు వేగిరపడువారునై ఉండాలి అంటాడు. ప్రియులారా, దేవుని బిడ్డలు దేవుని మాటలు వినడానికి ఎల్లవేళలా సిద్ధముగా ఉండాలి. ఈనాడు క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా ఎందుకు దేవుని మాటలు వినలేకపోతున్నారంటే మనసు సిద్ధము లేదు. మనసు సిద్ధపరుచుకోవాలట. దేవుని మాటలు వినడానికి నీ మనసు సిద్ధంగా ఉండాలి. అప్పుడు నీ చెవులు వింటాయి. నీ మనసు సిద్ధముగా లేకపోతే నీ చెవులు వినవు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములు అనేక చోట్ల రాయబడిన మాట ఏంటంటే, ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. మీలో ఎవరికైనా చెవులుంటే వాడు వినుగాక అన్నాడు యేసయ్య. కానీ ఎన్నోసార్లు దేవుడు హెచ్చరించినా కానీ దేవుని మాటలు వినలేకపోతున్నాం, దేవుని ఉపదేశం వినలేకపోతున్నాం. ప్రియులారా, ఈనాడు ఎన్నడో కాదు, ప్రతి దినం ప్రతిరోజు దేవుని మాటలు మనం వినాలి. సామెతల గ్రంథములో 8వ అధ్యాయంలో 34వ వచనంలో మనం చూస్తే, అనుదినం నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు అన్నాడు దేవుడు. అనుదినమట, అనుదినము దేవుని మాటలు వినడానికి నువ్వు సిద్ధముగా ఉండాలి. అనుదినం నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు అంటున్నాడు. నువ్వు దేవుని ఉపదేశం వింటున్నావా? దేవుని మాటలను వింటున్నావా? వినడానికి నీ మనసు సిద్ధముగా ఉన్నదా? ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఈనాడు యూట్యూబ్ ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా దేవుడు అనేక మంది సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఎంతమంది వింటున్నారు? ప్రియులారా, దేవుని మాటలు వింటే నీకు మేలు. దేవుని మాట నిన్ను బ్రతికిస్తుంది. దేవుని మాట నిన్ను నడిపిస్తుంది. దేవుని మాట నీ జీవితంలో నీకు నెమ్మది కలుగజేస్తూ ఉంది. నువ్వు బలహీనముగా ఉన్నప్పుడు దేవుని మాట నిన్ను బలపరుస్తుంది. నువ్వు ధైర్యాన్ని కోల్పోయినప్పుడు దేవుని మాట నీకు ధైర్యం ఇస్తుంది. ఇది ఒకసారి నువ్వు గ్రహించగలిగితే దేవుని మాటలు వినడానికి నువ్వు వేగిరపడతావు.
ఎందుకు వినలేకపోతున్నావంటే నీ మనసు సిద్ధంగా లేదు. దేవుడే మాట్లాడుతున్నాడు, నేను విందురని ఎవరితో మాట్లాడేదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వినడానికి వాళ్ళ మనసు సిద్ధము లేదు కదా, అందుకే వాళ్ళు వినలేకపోయిరి అంటాడు. మనము దేవుని మాటలు వినలేకపోతే దేవుడు బాధపడి సాక్ష్యం ఇస్తున్నాడు, ఎవరితో నేను మాట్లాడాలి అని. నువ్వు దేవుని మాటలు వినడము లేదా? దేవుని వాక్యం వినడం లేదా? ఇకనైనా శ్రద్ధ కలిగి దేవుని మాట విను. దేవుని మాట నిన్ను బ్రతికిస్తుంది, నిన్ను నడిపిస్తుంది, బాధలో నీకు నెమ్మదినిస్తుంది. దేవుని మాట, దేవుని వాక్యం నీకు ధైర్యం ఇస్తుంది. ఇకనైనా ఆసక్తి కలిగి వేగిరపడి దేవుని మాట విను, అప్పుడే నీ జీవితం బాగవుతుంది. అట్లాంటి ఆసక్తి, వేగిరపాటు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిలో దేవుడు కలిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆనాడు యిర్మీయా ప్రవక్త ద్వారా మీరు మాట్లాడిన మాట కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. విందురని నేను ఎవరితో మాట్లాడేదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనసు సిద్ధపరచుకొనరు, అందుకే వాళ్ళు వినలేకపోయిరి అని అంటున్నారు. తండ్రి, నీ బిడ్డలు అనేక మంది కూడా ఈనాడు నీ మాటలు నిర్లక్ష్యం చేసి నీ మాటలు వినలేకపోతున్నారు. మనసు సిద్ధముగా లేదు నాయన. ప్రతి ఒక్కరు కూడా వేగిరపాటు కలిగి, ఇదిగో ప్రభు ఆశ కలిగి, ఆసక్తి కలిగి నీ మాటలు వినుటకు ప్రతి ఒక్కరి మనసును మీరు సిద్ధం చేయండి. ప్రతి ఒక్కరిలో ఆశ, ఆసక్తి మీరు పుట్టించండి. దేవుని మాట నన్ను బ్రతికిస్తుందని, దేవుని మాట నన్ను నడిపిస్తుందని, దేవుని మాట నన్ను బలపరుస్తుందని, దేవుని మాట నన్ను ధైర్యపరుస్తుందని, దేవుని వాక్యము ద్వారానే నేను బ్రతుకుతానని గ్రహింపు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, వినగల చెవులు, గ్రహించే హృదయం, వినుటకు మనసు నాయన మీరే సిద్ధము చేయమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుని మాటలు వినుటకు సిద్ధపరచునుగాక.